హాయ్, అందరికీ నమస్తే. కొంచెం వాయిస్ డల్గా వస్తుంది, కొంచెం బాగాలేదు హెల్త్. కానీ ఈరోజు మీకోసం రావడం అయితే జరిగింది. నా యూట్యూబ్ ఛానల్ అయితే మానిటరైజ్ చేయడం జరిగింది కాబట్టి మీ సపోర్ట్ నుంచినే ఆ మానిటరైజింగ్ జరిగింది. నా నాకు వచ్చిన కొంత అమౌంట్లో అయితే నేను ఏదైతే అనుకున్నానో గోరక్షణ అని ఎవరిని ఒక్క రూపాయి ఆశించకుండా నాకు వచ్చిన యూట్యూబ్ ఛానల్ అమౌంట్లో కానీ ఫేస్బుక్లో కానీ ఏదైతే వస్తుందో దాని నుంచినే నేను ఆ సేవ అనేది చేయాలని అనుకున్నాను. అది నిరంతరం అలాగే జరుగుతూనే ఉంటుంది. నేను అన్నప్పుడు ఎవరునూ నాకు సపోర్ట్గా అయితే రాలేదు కాబట్టి నా నేనంతకు నేనే ఒక సోర్స్ అనేది ఏర్పాటు చేసుకొని దాని ద్వారా నేను చేస్తాను. ఈ వీడియోస్తో పాటు ఆ వీడియోస్ కూడా వస్తాయి. నన్ను ఇట్లే సపోర్ట్ చేయండి. అలాగే నా తరఫున కొంతమందికి హెల్ప్ చేయాల్సి ఉండే బాధ్యత నాకు ఉంది కాబట్టి నేను కూడా ఒక బిజినెస్ చేసి లాస్ అయిపోయి వచ్చాను కాబట్టి నాకు తెలుస్తుంది బిజినెస్ చేసే వాళ్ళ పెయిన్. కాబట్టి ఎవరైనా చిన్న బిజినెస్ కానీ పెద్ద బిజినెస్ కానీ మీ బిజినెస్ని ప్రమోట్ చేయాలనుకుంటే కానీ నా ఛానల్ ద్వారా ప్రమోట్ చేయొచ్చు. మీరు మీ బిజినెస్ గురించి ఒక రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల లోపు వీడియో చేసి నాకు ఫేస్బుక్లో కానీ వాట్సాప్ నెంబర్ ఇస్తా, టెలిగ్రామ్ నెంబర్ ఇస్తా, ఆ నెంబర్స్లో కానీ మీరు పోస్ట్ చేస్తే కనుక మీరు మీ బిజినెస్ ఐడియాని నేనైతే నా యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ ఫేస్బుక్ ఛానల్ ద్వారా కానీ ప్రమోట్ చేసిస్తాను. ఇది ఫ్రీ, ఎలాంటి అమౌంట్ కానీ ఏది కానీ ఆశించను. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయడం వల్లే నా ఛానల్ రెండు నెలల లోపల మానిటరైజ్ అయ్యింది కాబట్టి ఆ కృతజ్ఞతతో నేను మీకు ఈ బిజినెస్ మీ బిజినెస్ని అయితే ప్రమోట్ చేసిస్తాను. ఎలాంటి అమౌంట్ లేదు, ఫ్రీగా చేసిస్తాను. మీకు అవును ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే మీ we me business వీడియోని అయితే కనుక నాకు సెండ్ చేయండి, నేను ప్రమోట్ చేస్తాను. Thanks. అందరూ మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను. మీ సపోర్టు మీ ఆశీర్వాదము ఎప్పుడూ నా మీద ఉండాలని కోరుకుంటున్నాను. Thanks. Hi friends, అందరికీ నమస్కారము. ఈరోజైతే హిందూపూర్లో అతి పురాతనమైన మరొక ఆలయమైన గుడ్డం ranganathaswamy ఆలయానికైతే మనం రావడం అయితే జరిగింది. ఈరోజు ఇక్కడ ఒక విశేషం అయితే ఉంటుంది. ఈవినింగ్ రథోత్సవం ఉంటుంది. అది ఏమి ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మొదటిగా గుడ్డం ranganathaswamy ఆలయ చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. హిందూపూర్లోని అతి పురాతన ఆలయాల్లో ముఖ్యమైనది గుడ్డం ranganathaswamy ఆలయం. ఈ ఆలయాన్నే గుడ్డం వెంకటేశ్వర స్వామి ఆలయం అని కూడా అంటారు. ranganathaswamy ఆలయము, వెంకటేశ్వర స్వామి ఆలయము రెండు ఒకటే దీంట్లో ఉంటుంది. మనకి చూడడానికి వెంకటేశ్వర స్వామి లాగా కనబడుతుంది కాబట్టి ఇక్కడ విగ్రహముని మనం వెంకటేశ్వర స్వామి కూడా అంటాము. కానీ ranganathaswamy మాత్రమే ఇక్కడ ఉండేది. మనం ఈ ఆలయ చరిత్రను తీసుకున్నట్లయితే గాన పద్నాలుగు వందల ఎనభై ఎనిమిదిలో శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు పెనగొండ నుంచి మైసూరుకు వెళ్ళే టైంలో ఇక్కడ ఈ ఆలయ పరిసరం పరిసర ప్రాంతాలలో అనుకోని పరిస్థితుల్లో ఒకరోజు అయితే ఉండాల్సి ఉండి వస్తుంది. ఇక్కడ ఉన్నప్పుడు ఆ రోజు రాత్రి శ్రీకృష్ణదేవరాయల కల్లో ranganathaswamy అయితే కనబడి ఇక్కడ ఉన్నటువంటి కొండ గుహలో నేను వెలిసి ఉన్నాను, నన్ను తీసుకువచ్చి ప్రతిష్ఠ చేసి దేవాలయాన్ని అయితే నిర్మించవలసిందిగా ఆజ్ఞాపిస్తారు. అప్పుడు ఆ కలలో వచ్చినటువంటి కొండ గుహ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి శ్రీకృష్ణదేవరాయలు చూసినట్లయితే ఆ ranganathaswamy శిలారూపంలో ఉంటారు. ఆ శిలను ఆ ranganathaswamy విగ్రహాన్ని అయితే తీసుకువచ్చి ఇక్కడ దేవస్థానానికి ప్రతిష్టాపన చేస్తారు. శ్రీకృష్ణదేవరాయలు వా వారి ఖజానా వారికి చెప్పి, నేను ఇప్పుడు మైసూరు వెళ్తున్నాను, వచ్చే లోపు ఇక్కడ దేవస్థానాన్ని అయితే నిర్మించమని చెప్తాడు. అలా ఓ శ్రీకృష్ణదేవరాయలు మైసూరుకు వెళ్ళి వచ్చేలోపు ఇక్కడ ఒక దేవస్థానాన్ని నిర్మించి ranganathaswamy ఆలయ ఇక్కడ ప్రతిష్టాపన అయితే చేస్తారు. ఆ విధంగా ఇక్కడ ranganathaswamy ని నిర్మాణం అయితే జరుగుతుంది. అంతేకాకుండా మన రాష్ట్రంలో కానీ పొరుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కడా లేనటువంటిగా చంద్రునికి ఒక ఆలయం ఉండడం విశేషం. అది ఇక్కడ ఉండడం మరొక విశేషం. రెండవది ఏమంటే శివాలయంతో పాటు వివిధ దేవతామూర్తి విగ్రహాలు కూడాను మనం ఇక్కడ చూడవచ్చు. మూడవది, ప్రతి ఏటా ఉగాది శ్రావణ మాసాలలో విశేష పూజలు జరుగుతాయి. కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు కూడా ఇక్కడ జరుగుతాయి.
అంతేకాకుండా ప్రతి నెల మూడో వారం మూడో ఆదివారం సాయంత్రం పల్లకి సేవ కూడా ఉంటుంది. పల్లకిపై శ్రీవారి ఉత్సవమూర్తిని అధిష్ఠింపజేసి గిరి ప్రదర్శన చేస్తారు. మనకు ఈ ఆలయంలోకి మొదటిగా రా రాగానే మనం ఆలయ ప్రదర్శన చేసేటప్పుడు మనం ఒకటైతే గమనించవచ్చు. చుట్టూ ఆ శ్రీ మహావిష్ణువు అవతారాలు దశావతారాలను అయితే గాన చుట్టూ విగ్రహాల రూపంలో ప్రతిష్ఠించి మధ్యలో ఆ శ్రీ శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది చూడడానికి. అలాగే ఇక్కడ ధ్వజస్తంభానికి కింద అయితే గాన మనకు అష్టదిక్పాలకులు అనే వారిని అయితే గాన ఇక్కడ ప్రతిష్ఠించడం అయితే జరుగుతుంది జరిగింది. అలా అలాగే ఈ దేవాలయానికి ఎడమవైపుగా లక్ష్మీ లక్ష్మీ అమ్మవారి దేవస్థానము మరియు దుర్గా అమ్మవారి దేవస్థానం అయితే ఉంటుంది. ఆ దుర్గాదేవి దర్శనమైనాక మనం ఆ ranganathaswamy దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ranganathaswamy దర్శనానికి వెళ్ళినప్పుడు మనం కరెక్ట్గా ఆ విగ్రహాన్ని మనం చూసినట్లయితే ranganathaswamy విగ్రహము వెంకటేశ్వర స్వామి విగ్రహంతో పోలినట్లు ఉంటుంది. ranganathaswamy దేవాలయం ఎదురుగానే మనకు ranganathaswamy అద్దాల మంటపం అయితే కనబడుతుంది. ఇక్కడ ranganathaswamy అద్దాల మంటపంలో చూడముచ్చటగా కనబడతారు. ranganathaswamy ఆ ఆదిశేషుని మీద శయనిస్తుంటే ఆ చుట్టూ అద్దాలలో చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. మనం ఎక్కడ చూసినా కూడా వెంకటరమణ స్వామి కానీ ranganathaswamy దేవస్థానాలు అయితే చాలా వరకు కొండ మీద ఉంటాయి. అన్ కొండ మీద ఉన్నటువంటి వెంకటరమణ స్వామి లేదా ranganathaswamy ఆలయానికి అయితే గాన చాలా ప్రాముఖ్యత అయితే ఉంటుంది. అలాంటి ఆలయాల్లో, ప్రాచీన ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయంలోకి మనం రాగానే మనకు ఆధ్యాత్మికంగా ఒక మెడిటేషన్ మూడ్లోకి అయితే వెళ్తాం. అంత ప్రశాంతంగా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం కొంతసేపు సేద తీరడానికైతే అన్నీ మరిచిపోయి ఆ దేవుణ్ణి స్మరించుకోవడానికైతే చాలా చక్కగా ఉంటుంది ఈ ప్లేస్.
గుడ్డం ranganathaswamy దేవస్థానం అంటారు. ranganathaswamy అంటే వెంకటేశ్వర స్వామి ఏ ranganathaswamy అనమాట. ఈ దేవస్థానం వచ్చి శ్రీకృష్ణదేవరాయ కాలంలోది ప్రతిష్ఠ ప్రతిష్ఠించబడింది. అది మళ్ళీ రెండు వేలలో అదంతా ప్రభుత్వం అయిన తర్వాత రినోవేషన్ చేసి కొత్తగా గుడి కట్టినారు. ఇక్కడ ప్రత్యేకత ఏమంటే ఎక్కడ హిందూపురంలో చుట్టుపక్కల ఎక్కడ లేని విధంగా కొండపైన దేవ దేవుడు ఉన్నాడు అనమాట. మామూలుగా దేవుడు కొండపైన ఉన్నాడంటే తిరుపతి కానీ ఎక్కడన్నా కానీ చాలా పవర్ఫుల్. కొండ మీద ఉన్న దేవుళ్ళకి ఆ యొక్క ఆకర్షణ శక్తిని చాలా ఉంటుంది అనమాట. అట్లా మన హిందూపురం ఏరియాలో ఎక్కడ లేదు, ఇది ఒకటే ఉంది. మరలా ఇక్కడ నెల నెల ఏం జరుగుతుందంటే పౌర్ణమి అయిన ఆదివారం, పౌర్ణమి అయిపోయిన తర్వాత వచ్చే ఆదివారము ప్రతి నెల గిరి ప్రదక్షిణ ఉంటుంది అన్నమాట. స్వామివారిని కొండ చుట్టూ మూడు సార్లు చిన్న తేరులో తిప్పుతారు. చాలామంది భక్తాదులంతా వచ్చి వీక్షిస్తారు. ఆ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మనకు అందరికీ కూడా చాలా పుణ్యము. మరి సంవత్సరానికి ఒకసారి కార్తీక మాసంలో బ్రహ్మరథోత్సవం జరుగుతుంది. అది ఐదు రోజులు జరుగుతుంది. ఎక్కడా లేని విధంగా చాలా బాగా జరుగుతుంది. ఆ బ్రహ్మరథోత్సవం జరిగేటప్పుడు పైన మనకి ఆ దేవస్థానం రథానికి గరుడ పక్షి వచ్చి ప్రదక్షిణ వస్తుంది అన్నమాట. ఆ గరుడ పక్షి వచ్చిన తర్వాతనే మనకు రథం కదులుతుంది. ఇది గుడ్డం ranganathaswamy విశేషం.
ఆ ranganathaswamy ఆలయాన్ని దర్శించుకుంటూ కిందకు దిగుతున్న కొద్దీ ఆ పక్కనే కుడివైపుకు మనకు నా నాగప్రతిష్ఠ చేసిన నాగ విగ్రహాలు అయితే గాన మనకు దర్శనమిస్తాయి. అవి అంతేకాకుండా అక్కడ అతి ప్రాచీనమైన ఒక రావి చెట్టు అయితే మనకు కనబడుతుంది.
రావి ఆ రావి చెట్టుకు కొంచెం ముందు ముందు వెళితే గాన మనకు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్లు మన ఇరు రాష్ట్రాలలో కూడా ఎక్కడా లేని విధంగా మనకు ఇక్కడ చంద్రునికి ఆలయం అయితే గాన నిర్మించడం అయితే జరిగింది. ఈ చంద్రుని ఆలయంలో పూజలు చేసుకున్నట్లయితే గ్రహ శాంతి మరియు ఆ గ్రహాల వల్ల కలిగే ఇబ్బందులు కూడా మనకు తగ్గుతాయని చెప్తారు. ఈ చంద్ర దేవస్థానం అయితే గాన మనకు ఈ రెండు రాష్ట్రాలలో ఎక్కడా కూడా మనకు కనిపించదు. చంద్రుని ఆలయానికి ఎదురుగానే మనకు ఆ వెంకటరమణ స్వామికి పూజలు చేయడానికి ప్రత్యేకంగా ఒక దే ఒక గదినైతే నిర్మించారు. ఆ గదిలో మనకు వెంకటరమణ స్వామి పూజలు కానీ హోమాలు కానీ జరుగుతూ ఉంటాయి. అలాగే దానికి ఎదురుగా మనకు ఆ శివుని విగ్రహం అయితే కనుక మనకు దర్శనమిస్తుంది. ఆ శివుని విగ్రహంలో శివుడు, పార్వతి, గణేశుడు ముగ్గురును ఒకే ఆలయంలో దర్శనమివ్వడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఈ ఈ దేవాలయంలో ఆ ముగ్గురు కలిసి ఒకే దగ్గర ఉండటం మనం చూడవచ్చు. అలాగే ఇక్కడ నవగ్రహాలు కూడాను ప్రతిష్టాపన అయితే జరిగింది. ఆ శివాలయంలోని శివుణ్ణి, పార్వతిని, గణపతిని దర్శనం చేసిన తర్వాత అలాగే కిందకు వస్తే గాన కింద మనకు దత్తాత్రేయుడు మరియు గణపతి ఆ దేవస్థానాలు అయితే గాన మనకు కనబడతాయి. ఆ దత్తాత్రేయుని ఆశీ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఇంకొక ప్రదేశం అయితే కనబడుతుంది. అది వచ్చేసి అలాగే నేను ఫస్ట్లో చెప్పిన విధంగా ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే ఆదివారము ఇక్కడ ఉత్సవాలు అయితే జరుగుతాయి. ఆ ఉత్సవాలకు సంబంధించిన వీడియో అయితే గాన నేను నెక్స్ట్ పార్ట్లో అయితే పెట్ మీకు చూపిస్తాను, చూడండి. ఇక్కడ ఒక అందమైన ఉద్యానవనం అయితే ఉండేది, పార్క్ టైపు. ఇప్పుడైతే అది లేదు, ఎందుకంటే ఇక్కడ ఫ్లడ్స్ రావడం వల్ల దాన్ని మూసేయడం అయితే జరిగింది.